ఏపీ ప్రతిపక్ష నేత tdp అధినేత chandrababu కూడా ప్రచార పర్వంలోకి దిగబోతున్నారు. ఆయన కూడా రేపటి నుంచే ప్రచారం నిర్వహించేందుకు రెడీ అయ్యారు. ప్రజాగళం పేరుతో chandrababu ప్రచారానికి సై అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ షోలు, సభలు, సమావేశాల ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. రోజుకు 3 నుంచి 4 నియోజకవర్గాలను చుట్టేయబోతున్నారు. ఈ మేరకు ఆయన రోడ్ మ్యాప్ రూపొందించారు. రేపు పలమనేరు, నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో chandrababu ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఎల్లుండి రాప్తాడు, సింగనమల, కదిరి నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించబోతున్నారు chandrababu. 29న నందికొట్కూరు, కర్నూలు, శ్రీశైలం అసెంబ్లీ స్థానాలు, 20న మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తిలో chandrababu ప్రచారం చేస్తారు. ఇప్పుడు 31న కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలు స్థానాల్లో బాబు పర్యటిస్తారు. మొత్తం 5 రోజుల పాటు 17 నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం నిర్వహించబోతున్నారు. కుప్పంలో tdp అధినేత chandrababu పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఇవాళ ఉదయం 11 గంటలకు స్థానిక కేవీఆర్ కళ్యాణ మండపంలో పార్టీలో చేరేవారికి కండువాలు కప్పి ఆహ్వానిస్తారు. అనంతరం ఇంటింటి ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం తర్వాత పార్టీ కార్యాలయంలో tdp నేతలతో సమావేశమవుతారు. సాయంత్రం రామకుప్పం మండలం రాజుపేట వద్ద హంద్రీనీవా కాలువను పరిశీలిస్తారు. అనంతరం తిరిగి కుప్పం tdp కార్యాలయానికి చేరుకుని పార్టీ నేతలతో సమావేశమవుతారు. ఈ రాత్రికి R&B guest హౌస్లో బస చేస్తారు chandrababu.